ఆ, అందరికీ నమస్కారం అన్న, మీడియా మిత్రులందరికీ thank you, thank you so much. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ కొత్తోళమైన మా కోసం సపోర్ట్ చేస్తూ ఇంతవరకు తీసుకొని వచ్చారు. I love you so much అన్న. ఈరోజు నాకు ఈ పేరు రావడం, ఈ సినిమా రావడం కేవలం సోషల్ మీడియా. అలాంటి మీడియా మిత్రులు ఫస్ట్ ఈవెంట్కి మాకు వచ్చిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు లేకపోతే మేము లేవన్నా, ఎందుకంటే మేము చూపించేది, మీరు చేయించేది ప్రతిదీ మీరే. మేము జస్ట్ మాట్లాడే వాళ్ళమే, పది మంది పరిచయం చేసే వాళ్ళు మీరు. సో ఈరోజు మనం ఏం చేసినా కూడా, మేము ఏం చేయబోతున్నా కూడా మీడియా మిత్రుల సహాయం కావాలి. మీడియా మిత్రులు లేకపోతే ఈ లోకంలో ఏంది లేదు. ఎందుకంటే మనం ఏదైనా చేసేది, చెప్పేది, తెలియజేసేది మీరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ media మిత్రులందరికీ నా శతకోటి వందనాలన్నా, హార్ట్ఫుల్గా, మనస్ఫూర్తిగా. అలాగే సినిమా, స్కూల్ లైఫ్ సినిమా అన్న ఇది. ఈ సినిమాకి డైరెక్టర్గా చేస్తున్నాను అండ్ హీరోగా చేస్తున్నాను. ఈ సినిమా నా ఒక్కంది కాదన్నా, నాలాంటి వాళ్ళు కసితో ఉన్న ఇంటి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, మనీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా ఇబ్బందుల వల్ల కానీ ఆగిపోతున్న టాలెంట్ గురించి వెనక్కి తీసి ఈ సినిమా తీసడానికి గుర్తు చేస్తున్నామన్నా. స్కూల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక మెమరీ ఉంటుంది. ఆ మెమరీస్ అన్ని తీసుకొచ్చేది ఈ స్కూల్ లైఫ్ సినిమా. ఈ సినిమాని కొత్తోళ్ళతోనే, ఎందుకంటే నేను ఒక కొత్తోనన్నా, నాకు వేరే వాళ్ళు మా ఒక ప్రొడ్యూసర్ సార్ ముందుకు వచ్చి మా ఊరి సినిమాని తీసి నన్ను హీరోగా పెట్టారు. హీరోకి ఇప్పుడు ఐదు సినిమాలు హీరోగా చేస్తున్నాను. దానికి కేవలం నన్ను నమ్మిన వీళ్ళు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరూ. మీరు లేకపోతే నేను లేని ఈరోజు. నా తల్లిదండ్రులు నాకు జన్మిస్తే నా మీడియా మిత్రులు కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు పునర్జన్మించారు. మీ జన్మ ఎప్పటికీ మర్చిపోను. ఒక స్కూల్, ఒక జూనియర్ ఆర్టిస్ట్గా కృష్ణానగర్లో స్టార్ట్ అయిన నా లైఫ్ ఇక్కడికి ఈరోజు కూర్చోపెట్టిందంటే కేవలం మీ సపోర్టు, మీ ప్రేమ. దేవుణ్ణి కోరుకునేది ఒకటే, ఈరోజు ఇంత స్థాయి ఇచ్చిన మీ అందరికీ ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. హీరో అనే పొగరు నా నెత్తి మీదకి ఎప్పుడు రాదు. మీలో ఒకరిలాగా మీతోనే ఉంటూ కామన్గా ఉండే పీపుల్ని నేను. ఎందుకంటే ప్రతిదీ నాకు ఆ విలువలు తెలుసు. మా నాన్నగారు ఒక వ్యవసాయం, మా అమ్మగారు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి మాది. అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ఈ సినిమాలో నటించే వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ కళని ఎంకరేజ్ చేసే సినిమా అన్న. ఇది ఒక్కసారి ఈ ఒక్క సినిమాకి సపోర్ట్ చేయండి అన్న. కొన్ని వందల మంది, సారీ వేల మంది ఈ సినిమాతో పరిచయం అవుతున్నారు. వాళ్ళ వాళ్ళ కష్టాన్ని మీడియా మిత్రులందరికీ గుర్తు చేస్తూ ఈ విషయాన్ని అందరికీ తెలియజేసేలాగా ఇది ఒక క్రౌడ్ ఫండ్తో చేస్తున్నాం సినిమాని. ఇది హార్ట్ఫుల్గా ఈ క్రౌడ్ ఫండ్ పేమెంట్ ఎందుకు పెట్టినామంటే, అన్న మేము కొత్త వాళ్ళన్నా, మమ్మల్ని ముందుకు వచ్చి డబ్బులు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఈక్వాలిటీ ఎందుకు పెడతారన్నా, మా మీద బిజినెస్ అయితే పెడతారు ఎవరైనా. సో అందుకోసమే ఇది ఆలోచించి అన్న మన కష్టాన్ని మనమే గుర్తించాలి. మనం గుర్తించిన తర్వాత ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు కొందరు అంటున్నారు, ఆ ఇండస్ట్రీలో తొక్కేస్తారు, ఇండస్ట్రీలో ఇది చేస్తారు అది చేస్తారు అంటారు. కళామ తల్లి బిడ్డలన్నా మీరంతా. ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చి నేను అన్నా నేను ఒక సినిమా చేసుకుంటానా అంటే నా ఇండస్ట్రీ పెద్దలు మంచిని సహకరిస్తారు, టాలెంట్ గుర్తిస్తారని నిధుల్చడానికి సముద్ర గారు సారు ఇలా పిలుస్తానే వచ్చారు, kiranabbavaram సార్ గారు ఇలా పిలుస్తానే వచ్చారు. సో టాలెంట్ ఉంటే ఇండస్ట్రీలో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారన్న పెద్ద పెద్ద ప్రొడక్షన్లు. ఎందుకంటే దేవుణ్ణి కలవడం చాలా చాలా ఈజీ, కానీ ముందున్న పూజాన్ని కలవడం చాలా కష్టం. అలాంటిది ఇక్కడ పెద్దలు కూడా చాలా మంచి వాళ్ళు, వాళ్ళు కలవాలంటే కొంచెం మంది కొంచెం దాటుకొని పోవాలి, అది ఆలోచించాలి. దానివల్ల చిన్న చిన్న ఏమైనా వస్తున్నాయి కానీ ఇండస్ట్రీ చాలా గుడ్ అన్న. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకొని వస్తుంది. అట్ the same time ఈ సినిమా ఎందుకు చేస్తున్నాం, ఏం కథ అంటే, ఈ స్కూల్ లైఫ్ సినిమాని మనకి ఎవరి కొత్త వాళ్ళం కాబట్టి మన ప్రతిభను చూపించుకోవడానికి ఈచ్ మెంబర్ ఇంత అమౌంట్ చెప్పి ఈ సినిమా చేస్తున్నామన్నా. ఈ అమౌంట్ వచ్చిన తర్వాత చాలామంది నా అండర్లో నాకు సపోర్ట్ చేస్తారు ఒక ఫ్యామిలీ మెంబర్గా. తర్వాత ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు నేను అనుకున్న బడ్జెట్ ఒకటి, వీళ్ళు కాల్ పర్సెంట్ వేసేసారు. ఇంకా సినిమా ముందుకు వెళ్ళాలి, వాళ్ళ డబ్బులు నెక్కిస్తే నేను నిజంగా చేతగా నా కొడుకుని అవుతాను. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని చెప్పేసి నా ఉన్న ఇల్లు కూడా అమ్మేసి మా ఉన్న ఇల్లు కూడా అమ్మేసి నిలబడినాను. అప్పటికి కొంచెం వరకు వచ్చింది, ఇంకా కొంచెం నాకు సపోర్ట్ కావాలి. నేను రాయలసీమ ప్రేమకథలో నాకు గోపి సార్ వర్మ గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత మాకు త్రిశూల్ గారు పరిచయం అయ్యారు. త్రిశూల్ గారు పరిచయం అయ్యారు. సార్ ఇలా మేము చేస్తున్నాం సార్ ఈ సినిమాని, కొంచెం చాలా నాలాంటి వాళ్ళు చాలామంది కష్టపడి ముందుకు వచ్చారు. ఈరోజు నేను వెనక్కేస్తే కొన్ని వందల జీవితాలు వెనక్కేసినట్టుంటాయి. కొంచెం అడుగు ముందుకేసి ఈ సినిమాకి కొంచెం సపోర్ట్గా చేయండి సార్ అంటే ప్రొడ్యూసర్గా ముందుకు వచ్చాడు Trishul sir. Sir thank you, thank you so much sir. So ఇంత కష్టం చేసిన సినిమా అన్న ఇది. ఈ సినిమాని పది మందికి పరిచయం చేసి పెద్దవాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి మా సినిమా ఒకటి ఉంది, ఆ సినిమానే స్కూల్ లైఫ్ అనే సినిమాని గుర్తు చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానా.
Sir. Thank you sir. Time లేదు కాబట్టి ఇంకా చాలా ఉంటాయి. మా సార్ మాట్లాడాలని మనస్ఫూర్తి కోరుతున్నాను సార్.
స్కూల్ లైఫ్ చిత్ర ప్రారంభోత్సవానికి చేసినటువంటి మా మీడియా మిత్రులకి ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ చిత్రం ప్రారంభోత్సవానికి చేసినటువంటి కిరణ్ అబ్బవరం, తను చాలా ఒకే ఏరియా వాళ్ళు, రాయలసీమ నుంచి ఎంతోమంది హీరోలు సక్సెస్ అయ్యారు. డెఫినెట్గా మనోడు కూడా డైరెక్టర్గా హీరోగా పెద్ద పొజిషన్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో కష్టపడి చేస్తున్నాడు. ఇప్పటికి ఆల్రెడీ ఐదు సినిమాలు చేశాడు. ఒక సినిమా తన ఏరియాలోనే రిలీజ్ చేసుకొని దాన్ని లాస్ లేకుండా కవర్ చేసుకోగలరు అంటే great brother, thank you so much. అలాగే ఈ స్కూల్ లైఫ్ చిత్రంలో కూడా ఎంతోమంది ప్రజలే ప్రొడ్యూసర్ అవుతూ, అలాగే బ్రదర్ ప్రొడ్యూసర్గా చేస్తూ ఇంతమంది క్రౌడ్ తోటి చేస్తున్న ఈ చిత్రం మన రెండు భాషల్లో ఇతర భాషల్లో కూడా పెద్ద సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంటైర్ టీమ్కి కంగ్రాట్స్ తెలియజేసుకుంటూ, సినిమా అనేది కష్టపడే ప్రతి వ్యక్తులకి అద్భుతమైన లైఫ్ ఇస్తుంది. అలాగే వీళ్ళందరూ కూడా గొప్ప లైఫ్ ఇస్తుంది, ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గురుదేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Samudra. Thank you so much.
Media media మిత్రులందరికీ నమస్కారం. సో నేను ఇది మూడో సినిమా ప్రొడ్యూస్ చేయడం. ఒకటి రామ్ గోపాల్ వర్మ సినిమా కథని ఓటీటీకి చేశాను. అండ్ రాయలసీమ ప్రేమ కథ అని రెండు యాంకర్ రవి హీరోగా మన గోపివర్మ డైరెక్టర్ చేశాడు. అది సెకండ్ సినిమా, షెడ్యూల్ జరుగుతుంది. సో ఈ థర్డ్ సినిమా నాకు మహేష్ రాయలసీమ ప్రేమ కథ అప్పుడు నాకు పరిచయం అన్న, మన జన జెన్యున్ పర్సన్ మహేష్, చాలా ఇంటెలిజెంట్ పర్సన్. సో ఒకసారి ఇట్లా అన్న ఇట్లా జరుగుతుంది ఈ సినిమా, క్రౌడ్ ఫండ్ అంతా హెల్ప్ చేశారు సొసైటీ, మనకు ప్రజలంతా చాలా హెల్ప్ చేస్తున్నారు. సో నేను కూడా ఇల్లు అమ్మేశాను అన్న, మనకి తక్కువ వస్తుంది, మనం కమర్షియల్గా పెద్ద సినిమా చేయాలి, థియేటర్లో మనం రెండు స్టేట్లలో మన సినిమా వాగిపోవాలనే ఒక నిర్ణయంతో నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి నేను కూడా ఒకే మాట చెప్పాను, మహేష్ అదేమన్నా కానీ నేను చూసుకుంటా, నువ్వు ప్రొసీడ్ అయిపో అని చెప్పి. షెడ్యూల్ కూడా ఆగస్ట్ సెకండ్ నుంచి సెప్టెంబర్ సెకండ్ లోపు షెడ్యూల్ ఫిక్స్ చేసాం. వన్ షెడ్యూల్లో క్లియర్ అయిపోద్ది. డిసెంబర్లో అనౌన్స్మెంట్ కూడా చేస్తాం రిలీజ్. ఓకే మూవీ. కానీ మీడియా మిత్రులందరికీ చాలా ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం, సపోర్ట్ చేస్తున్నందుకు. అంటే రాయలసీమలో ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా అసలు ఎక్కడో తెలియని మా మార్కెట్కి తెలియని ఒక పర్సన్ని తీసుకొచ్చి హీరోగా మీరు ప్రజెంట్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నేను ఇలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తాను కూడా ఖచ్చితంగా. ఫ్యూచర్లో కూడా చాలామందికి ఎవరు ఏం కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. టాలెంట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అనేది నా thank you so much. కానీ స్కూల్ లైఫ్ ఖచ్చితంగా మంచి స్టోరీ, చాలా పీస్ఫుల్ స్టోరీ, చూస్తే మాత్రం అదిరిపోద్ది బొమ్మ థియేటర్లో. ఖచ్చితంగా మీరు అందరూ చూస్తారని కోరుకుంటూ thank you so much heroine and హీరోకి thank you, all the best.
Thank you sir, thank you sir, thank you.
నమస్తే అందరికీ. ఆ, నా పేరు సావిత్రి కృష్ణ. సో నిజంగా అసలు మాటలు లేవు ఆ, మహేష్ గారి గురించి చెప్పడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ thank you so much వచ్చినందుకు. ఇక్కడ అంతా వచ్చిన పెద్దలందరికీ నా తరపు నుంచి thank you so much. And Kiran Abbavaram గారికి thank you so much. And మన సముద్రం డైరెక్టర్ సార్కి కూడా thank you so much వచ్చినందుకు. సో వన్ వర్డ్లో చెప్పాలంటే మహేష్ గారు పెద్ద పెద్ద హీరోలకి ఏం తక్కువ కాదనిపిస్తుంది. సో అంత ఇంత ఈజీగా ఆయన లైక్ అనుకుంటారు, ఆడియన్స్ అనుకుంటారు ఇంత ఈజీ ఆ సినిమా అని. బట్ సినిమా తీయడం ఎంత కష్టం, అది బయటకు తీసుకురావడం ఎంత కష్టం అంటే ఆ, మీకు తెలియపరచాలి అంటే ఈయనే ఎగ్జాంపుల్. ఓకే, సో ఒక క్రౌడ్ ఫండ్తో ఈ సినిమాని స్టార్ట్ చేయడం really great. Thank you sir, thank you so much giving నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you so much. And producer sir, thank you so much. ఇక్కడ వచ్చిన గోపి వర్మ గారు అండ్ ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ నాకు బ్లెస్సింగ్స్.
Yeah, welcome welcome.
అండ్ మీడియా వాళ్ళకి నిజంగా దానికంటే ఎక్కువ thank you, because మీరు మీరు మమ్మల్ని ప్రజెంట్ చేస్తారు ఎక్కడ వెళ్ళినా కూడా, మీ వల్లనే మేము బయటకు వస్తాం. And audience also, every one every one thank you so much ఇక్కడికి వచ్చినందుకు అండ్ మాకు ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు, ఇంత మాకు ఎంకరేజ్ చేస్తున్నారంటే really I'm great grateful today. Thank you. మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చిన్న సినిమా పెద్ద సినిమా కాదు, సినిమా సినిమానే, కంటెంటే హీరో. సో ఖచ్చితంగా సినిమా గెలుస్తుంది, డ్యామ్ షూర్, రాసి పెట్టుకోండి. <laughs> అలా అని చెప్పి మీడియా వాళ్ళు ఇది దీన్ని మాత్రమే వేయండి. So thank you, thank you so much everyone, thank you.
అన్న ఈ సినిమాకి కష్టపడిన హరి కానీ, కార్తిక్ కానీ, రవి కానీ, శివ కానీ, ఎనీథింగ్ నా డిపార్ట్మెంట్ అంటున్నారన్న. నన్ను ముందుకెళ్ళన్నా మేము ఆఫీస్ నుండి చూసుకుంటా అని చెప్పి నా అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు చాలా కష్టపడ్డారు. ఈ సినిమా వాళ్ళకు కూడా వన్ ఆఫ్ the day మంచి విజయం ద- దక్కాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే సపోర్ట్ చేస్తున్న రామ్, నా ఫ్రెండ్ రామ్, ఇలా క్యారెక్టర్ ఉంది చెయ్యి అంటే వింటనే ఒప్పుకున్నారు. అలాగే హర్షన్న, హర్షన్న వచ్చేసి అన్న నాకు కొంచెం బడ్జెట్ ఉందన్న, నాకు ఇలా కొంచెం సెట్ చేయాలన్నా, మీరు కొంచెం మ్యూజిక్ అందించాలంటే మ్యూజిక్ అందించిన హర్ష గారికి హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానండి. ఈ మ్యూజిక్ హార్ట్ఫుల్గా చెప్తున్నాను, యూట్యూబ్లో ట్రెండింగ్ కాకపోతే నేను మళ్ళీ వచ్చి మీడియా గురించి మాట్లాడతానండి, అంత బాగా ఇచ్చారు.
అన్న చెప్పాడు ఖచ్చితంగా అయిపోద్ది.
స్కూల్ లైఫ్ అనే సినిమా చెప్తున్నారు, ప్రతి ఒక్క లైఫ్లో గుర్తుపెట్టుకోండి. ఇది మనం ఒక పెద్ద ఇండస్ట్రీకి ఇవ్వబో హిట్ ఇవ్వబోతున్నాం. ప్రాణం పెట్టుబడి కథ రాసుకున్నాను, ఈ కథకు న్యాయం చేసింది రామానాయుడు స్టూడియో ఓపెనింగ్తో. సో హార్ట్ఫుల్ చెప్తున్నాను, పెద్దలు సపోర్ట్ చేసిన అన్న సలీం అన్న, అలాగే మన అన్న ఏపీ కేవీఆర్ అన్న, మాకు మేనేజర్ గారు భాషా గారు, మధు సార్, అంటే మేము కొత్త వాళ్ళు మా సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ నా చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను. పొరపాటుగా ఏమైనా పేర్లు మిస్ అయితే క్షమించండి. హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను, ఎప్పటికీ ఇంకెప్పటికైనా. Thank you, thank you so much.
ముందుగా అందరికీ నమస్కారాలు అండి. అండ్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. అండ్ మహేష్ అన్న గురించి చెప్పాలంటే నాది ఏపీ జీరో ఫోర్ రాంపురం సినిమా చేస్తాను నేను. సినిమా అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్న నేను ఒక సినిమా కోసం వాళ్ళ షూట్కి వెళ్ళాను అనమాట, పిలిచింది అన్న నేను. సో వెళ్ళినప్పుడు అన్న నాకు అక్కడ కార్లో కూర్చొని స్టోరీ చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే అన్న స్టోరీ మాత్రం నిజం చెప్తున్నా, నేను చాలా స్టోరీ వింటున్నాను అన్న, కానీ ఈ స్టోరీ డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇటు కొడుతుంది అని చెప్పేసి అన్నతో చెప్పి అప్పటి నుంచి జర్నీ చేస్తున్నా అన్నతో నేను. సో నిజంగా మహేష్ అన్న ఒక కల్మషమైన వ్యక్తి అండి. ఎందుకంటే ఏదైనా అనుకున్నానంటే కష్టం చేసేయాలి అంతే, అది మంచో చెడో కానీ కష్టం చేద్దాం. ఎందుకంటే మన వెనక మన యూత్ అంతా ఉండారు, మన క్రౌడ్ ఫండ్ చేశారు, వాళ్ళంతా మన అనుకుంటారన్న అని చెప్పినప్పుడు నిజం చెప్పావు మహేష్ అన్న, వాళ్ళు లేకపోతే మనం లేం.
జై
ఈరోజు మనం ఇంత స్థాయికి వెళ్తున్నామంటే మన వెనక ఈ జనాలు లేకపోతే మనం ఉండలేమన్నా, కాబట్టి వాళ్ళ సపోర్ట్ మనకు హండ్రెడ్ పర్సెంట్ కావాలని చెప్పేసి అప్పటి నుంచి అన్నతో జర్నీ చేస్తూ ఈ ప్రతి ఈవెంట్కి కానీ ప్రతి ఆడిషన్స్ కానీ అట్లా వెళ్తూ అన్న సపోర్ట్ చేస్తున్నా. సో నిజంగా మహేష్ అన్న thank you thank you thank you so much. ఎందుకంటే school life అనే సినిమాకి నాకు ఇచ్చినందుకు thank you so much అన్న, దీంట్లో పాట అనేందుకు thank you so much. And అలాగే క్రౌడ్ ఫండ్ ఇట్లా ఇట్లా క్రౌడ్ ఫండ్కి వెళ్తున్నామన్నా కొంచెం కొంచెం తక్కువ అవుతుంది అన్న టైంలో మన త్రిశూల్ సార్ ప్రొడ్యూసర్గా వచ్చి నిజంగా చాలా హెల్ప్ చేస్తాడు, చాలా చాలా హెల్ప్ చేస్తాడు. Thank you sir, thank you so much.
Thank you.
ఎందుకంటే మాకున్న ధైర్యం హాఫ్ పర్సెంటే, కానీ మీరు వచ్చిన తర్వాత అది థౌసండ్ పర్సెంట్ అయిపోయింది. సో నిజంగా thank you thank you so much sir మీకు కూడా. అండ్ అలాగే గోపి గోపి అన్న డైరెక్టర్గా చేశాడు. So so thank you so much sir మీరు వచ్చినందుకు. అలాగే మన Saleem sir thank you so much అన్న. అండ్ అలాగే దీనికి మన బాయ్ సార్ చేశారు. So thank you so much sir మీకు కూడా. అండ్ అలాగే మన మధు సార్కి thank you so much. And అలాగే సమంత సార్ వచ్చి నిన్న వచ్చి కలిసాం మన సార్ని, వచ్చి చెప్పి రెండు నిమిషాలకే నేను వచ్చేస్తాను మీ సపోర్ట్ చేస్తానని చెప్పి సపోర్ట్ చేశారు. Thank you so much Samantha sir కూడా. అలాగే మన కిరణ్ అన్న, కిరణ్ అన్నతో చాలా జర్నీ ఉందండి నాకు కూడా. ఎందుకంటే మన నేను మన రామా స్టూడియోలోనే మా ప్రీ రిలీజ్ చేసాం అనమాట ఇక్కడ. సో అన్న అక్కడ అప్పుడు కూడా సపోర్ట్ చేశాడు. సో కిరణ్ అన్న మీకు కూడా thank you thank you so much అన్న.
రాయచోటి తాలూకా
అండ్ అలా రాయచోటి తాలూకా అన్న అంతా మా రాయలసీమ అండి, అంటే రాయలసీమ నుంచి అందరూ వచ్చాము.
ఏయ్.
సో మీరు అందరూ మా రాయలసీమ ఈ యాక్టర్స్కి అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియా మిత్రులకి మరొక మరొకసారి చెప్తున్నాను, thank you thank you thank you so much మీ అందరికీ.
ముందుగా మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ సినిమా ఓపెనింగ్ ఉందని చెప్తే ఇక్కడికి వచ్చినటువంటి అభిమానులు దాదాపు ఆరు గంటలకే వచ్చి ఇక్కడ వందల మంది ఇక్కడ ఉండి ఆయనకు జేజేలు పలుకుతున్నారంటే ఈ సినిమా విజయం అనేది మనకు తెలిసిపోతా ఉంది. ఇకపోతే సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే కులం మతం ఏముండవు. మొత్తం సినిమాలో రాయలసీమ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఈ సినిమా ఇండస్ట్రీని ఎక్కడైనా మనం గెలుస్తూ ఉంటాం. నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మా భాషా గారు బ్రహ్మానందం గారి దగ్గర దాదాపు పదిహేడు సంవత్సరాలు మేనేజర్గా పనిచేసినటువంటి మా భాషా గారు. సార్ కొంచెం ముందుకు రండి సార్, భాషా గారు కొంచెం ముందుకు రండి. భాషా గారు ఈ సినిమాకు సంబంధించినటువంటి తనకు చేతనైనటువంటి సహకారం అందిస్తున్నారు. వారికి కూడా మేము వారు ఏ విధంగా ముందుకు పోవాలని చెప్తున్నారో మేము అదే విధంగా ముందుకు పోతున్నాము. భాషా గారికి ఇక్కడ పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా హీరో గారికి ఈ సినిమా హిట్ కావాలి, దీంతో పాటు వచ్చే ప్రతి సినిమాను కూడా మీరందరూ మీరందరూ మరి ఈ విధంగానే కోఆపరేషన్ ఇచ్చి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి.
జై సినిమా, జై జై సినిమా.
మా హీరోయిన్ గారు కూడా చాలా బాగా మరి మాట్లాడారు. వారు కూడా ఈ సినిమాతోని ఇంకా ఎన్నో సినిమాలలో నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నన్ను పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ఓకే రెడీ. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి స్కూల్ లైఫ్ అనే ఒక సినిమాకి మన హీరోగా మా తెలుసు కదా మీకు ఆల్రెడీ పులివెందుల మహేష్ గారు, మా రాయలసీమ ప్రేమ కథ మూవీ ప్రొడ్యూసర్గా చేస్తున్న రాయల త్రిశూల్ గారు ప్రొడ్యూసర్ చేస్తున్నారు అండి. యాక్చువల్గా ఏంటంటే ఈ రాయలసీమ ప్రేమ కథ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అనుకున్నప్పుడు నాకు మా అనంతపురం నుంచి మన పులివెందుల మహేష్ కనిపించాడు. సో ఈ క్యారెక్టర్ మన మనోడైతే బాగా చేయగలడని చెప్పి మనోడిని అప్రోచ్ అవుతే డెఫినెట్గా వచ్చాడు. షూట్ అనుకున్న విధంగా ప్లాన్ చేసుకున్నాం. ఆ టైంలోనే వీళ్ళిద్దరి మధ్య ఏం కెమిస్ట్రీతో ఇమీడియట్గా ఒక సినిమా అనేది
ఏం కెమిస్ట్రీ స్వామి?
కెమిస్ట్రీ అంటే మీరు వేరే వస్తారు ఆ టైంలో.
సరే.
సరే సార్.
సో మంచి కథ మనోడిని అంటే ఒక డైరెక్టర్ ఆల్రెడీ నా సినిమా చేస్తున్నప్పుడు ఇంకొక డైరెక్టర్ అన్నప్పుడు కొంచెం ఉంటుంది, కానీ కథ హండ్రెడ్ పర్సెంట్ నాకు బాగా నచ్చింది కాబట్టి మన ప్రొడ్యూసర్ గారు యాక్సెప్ట్ చేశారు. చాలా మంచిగా ఉంది కథ, నేను కూడా విన్నాను. చాలా గుడ్ మంచి సబ్జెక్ట్తో వస్తున్నాడు. ఖచ్చితంగా మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నా. అలాగే ఈ సినిమాకి సంబంధించి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ఇంకా మెయిన్ థింగ్ ఒకటి చెప్పాలి ఏంటంటే ఈ సినిమా కథ విన్నప్పుడు నాకు కూడా అనిపించింది, ప్రతి జీవితం ప్రతి మనిషిలో జీవితం అనేది ఉంటుంది. ఒక అరవై సంవత్సరాలు కూర్చున్నప్పుడు కాలు మీద కాలు వేసుకున్నప్పుడు నాది ఏంటి మెమరీ అంటే ఒక స్కూల్ లైఫ్ అనే సినిమా గుర్తు రావాలి. అలాంటి సబ్జెక్ట్ మనోడు తీస్తున్నాడు. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది. మళ్ళీ మనోడు వచ్చేసి ప్రెస్ మీట్లో మీకు హిట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much అండి.
ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారాలు అండ్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.
గట్టి గట్టిగా.
ఎందుకంటే మేము ఇప్పుడు ఈ స్థాయిలో మేము ఈ సినిమాలు చేసుకుంటా ఇది చేసినా మా వెనకంటే ఉండి మీడియా వాళ్ళు ముందు నడిపిస్తున్నారు. Thank you so much media వాళ్ళకి. అండ్ మన మహేష్ భాయ్ మీద ప్రేమతో ఎంతో దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఫ్యాన్స్, అందరికీ నా హార్ట్లీ welcome. And నా పేరు వచ్చేసి సలీం మాలిక్, నేను దర్జా మూవీ డైరెక్టర్ని. సో ఫస్ట్ మహేష్ గురించి విన్నప్పుడు, ఈ మన రాయలసీమ నాది కూడా కడపనే, మహేష్ మహేష్ గురించి విన్నప్పుడు ఏందబ్బా ఇంత సినిమా పిచ్చోడా, ఎంత ప్యాషన్ ఉందా ఏంటనేసి ఒకసారి కలుద్దామని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అతనితో ఒక ఒక వన్ అవర్ స్పెండ్ చేసిన తర్వాత నాకు అర్థమైపోయింది what is Mahesh. అతను ఎంత క్లారిటీగా ఉన్నాడంటే ప్రతి చిన్న చిన్న పాయింట్ని కూడా చాలా క్లారిటీగా డిజైన్ చేసుకున్నాడు. స్టోరీ వినడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే వింటున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ తెర మీదకి వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది నేను మనస్ఫూర్తిగా. ఎందుకంటే స్టో స్టోరీ హీరో, మనం ఎన్ని ఎవరు వచ్చే కొత్త నా పాతన ఎన్ని అనవసరం, స్టోరీ బాగుంటే జనాలు ఆదరిస్తారు. ఎమోషన్స్ ఇదే, ఇప్పుడు ఎమోషన్ది ఆధారపడి ఉంటుంది మన లైఫ్ ఎప్పుడైనా. సో ఈ విధంగా స్టోరీ బాండింగ్ అనేది ఉంది. అండ్ నేను మహేష్ గురించి నేను చెప్పాను చాలా మాటలు, చాలాసార్లు మేము డిస్కస్ చేసుకున్నాం. మహేష్ భాయ్ ఖచ్చితంగా ఫ్యూచర్లో నువ్వు వన్ మ్యాన్ ఆర్మీలాగా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి మరో ఒక టాప్ హీరో అవుతానని మనస్ఫూర్తి చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఈ సభాముఖంగా నేనైతే అనౌన్స్మెంట్ చేస్తున్నాను, లోకల్ రౌడీ అనే సినిమాని నేను మహేష్తో చేయబోతున్నాను నెక్స్ట్ సినిమా. అది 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 ఎంత బడ్జెట్ అయినా సరే I will do, నేను చేస్తాను. ఇది మీకు మీడియా ముఖంగా సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నా, లోకల్ రౌడీ సినిమాతో నేను బ్లాక్ బాస్టర్ హిట్ ఇస్తాను next. And and thank you so much అండి, కాలాతీతమైంది. Thank you so much. ఇక్కడ.
నా అందరికీ నమస్కారాలు. నా చదువు రాదు, ఏమి రాదు, చిన్న పల్లెటూరు. మా కొడుకులు బాగా చదివించుకున్నాము. ఇంత తప్పులు ఒప్పులు మీరు క్షమించాలని కోరుతున్నాను. కానీ మీరంతా ఆ దేవుని దయ, మీ నీడ, మీ అభిమానం, మీ ఆప్యాయత, మా కొడుకుని మీరే పైకి తేవాలన్నా కిందికి తేవాలన్నా నేనైతే మీకు అందరికీ నమస్కారాలు. జై సినిమా, జై శ్రీరామ్, జై మహేష్.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.